YSR Kadapa జిల్లా బద్వేల్పట్నంలో స్వామి వివేకానంద జయంతి మరియు జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా రామకృష్ణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో అనంతగిరి క్షేత్రంలో వివిధ పాఠశాల విద్యార్థి విద్యార్థినులతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ శాఖ assistant director Ambavaram Prabhakar Reddy, Badvel municipal commissioner V Narasimha Reddy, municipal vice chairman Rachapudi Venkata Saikrishna హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని వివిధ పాఠశాల నుంచి హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పాటవాలపై ప్రత్యేక పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్షలో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతీయులందరూ గర్వంగా చెప్పుకోదగిన ఆధ్యాత్మిక శిఖరం స్వామి వివేకానందాన్ని నేటి యువత స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల నుంచి హాజరైన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పాటవాలపై ప్రత్యేక పరీక్షను నిర్వహించారు. ఈ పరీక్షలో విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ భారతీయులందరూ గర్వంగా చెప్పుకోదగిన ఆధ్యాత్మిక శిఖరం స్వామి వివేకానందాన్ని నేటి యువత స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో retired deputy DM HO Markareddy, assistant director వ్యవసాయ శాఖ అంబవరం ప్రభాకర్ రెడ్డి, వేంపల్లి సబ్ రిజిస్టర్ ఈశ్వరయ్య, రవి, కేశవ మరియు రామకృష్ణ సేవా సమితి కార్యవర్గం, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సేవా సమితి అధ్యక్ష కార్యదర్శులైనటువంటి అంకయ్య సారు, అమరేంద్రనాథ్ రెడ్డి సారు, శశి స్వామికి, ఇక్కడున్న ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడున్న విద్యార్థులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ఇద్దరు వక్తలు, ప్రభాకర్ రెడ్డి సార్ అయితేనేమి, మార్కారెడ్డి సారు, మీకు అవసరమైనవన్నీ చక్కగా ఇచ్చేశారు. ఒక అర్ధ గంట కూడా మనం ప్రశాంతంగా కూర్చొని ఇక్కడ ఉండేవాళ్ళు చెప్పేది మనం వినలేకపోతే మన లక్ష్యాలను మనం సాధించగలమా చెప్పండి? కాకుండా మనం ఇక్కడికి మీరు రావడం ఈ అభినందనలు. ఎందుకంటే బద్వేల్లో దాదాపు 10,000 మంది, 15,000 మంది విద్యార్థులు ఉంటారు. వాళ్ళలో దాదాపు 500 మంది ఇక్కడ ఎగ్జామ్ రాసినారంటే ఎంతో కొంత ఎదగాల, ఏదో ఒకటి సాధించాలని తపన ఉంటేనే మీరు ఇంతవరకు వచ్చారు. లేకపోతే కన్నా 10,000 మంది అందరూ వచ్చేవాళ్ళు. 10,000 మంది వచ్చారా? మీ క్లాసులో అందరూ వచ్చారా? రాలే. మీరు కొంతమంది వచ్చారంటే మీకు ఏదో ఒక లక్ష్యం ఉంది, మేము ఏదో ఒకటి నేర్చుకోవాలా, ఏదో ఒకటి ఉన్నత స్థానానికి ఎదగాల అంటే. ఇక్కడ చెప్పేది ఈరోజు వివేకానంద జయంతి. వివేకానందను మన భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడతాయి. మీకు అన్ని చదివింటారు. చికాగో సదస్సులో ఆయన ప్రసంగించినటి ప్రతి సూక్తి, ఆయన సూక్తి ఒక్కటి చూడండి. ఇప్పుడు మీ అందరికీ మన రామకృష్ణ సేవా సమితి తరఫున వివేకానంద సాహిత్యం ఇస్తారు. మీరు వివేకానంద సాహిత్యాన్ని తప్పకుండా మీరు చదివి అర్థం చేసుకోగలిగితే ఆటోమేటిక్గా మీరు ఎవరు మీకు చెప్పాల్సిన అవసరం లేదమ్మా, మీ జీవితాన్ని మీరే నిర్మించుకోగలరు. అందుకే వివేకానంద గారు ఒకటి చెప్పారు, నీ భవితకు నువ్వే విధాత. అంటే మనం ఏం కావాలనుకుంటే అది అవుతాం. దొర కావాలంటే దొర కావాలి, మంచి ఆఫీసర్ కావాలంటే మంచి ఆఫీసర్ కావాలి, పనికి మాలోళ్ళం కావాలన్నా కూడా దానికి కారణం ఎవరు? మనమే. మన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో అలాగే మన ఆలోచన విధానాలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా మనం తయారు. అందుకే ఆ రోజుల్లోనే వివేకానంద గారు ఏం చెప్పారు? నీ భవితకు నువ్వే విధాత అని. అదే విధంగా మీకు ఒకటే 25 ఏళ్ళు కష్టపడితే, అంటే మీ గ్రాడ్యుయేషన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు మీరు చక్కగా కష్టపడితే మిగతా ఒక మనిషి ఆయువు 100 సంవత్సరాలు.
బద్వేలు పట్టణంలో నలుమూల నుంచి వందలాది మంది విద్యార్థులందరూ కూడా ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు హాజరయ్యి ఒక మంచి కాంపిటేటివ్ స్పిరిట్, ఒక మంచి ఆధ్యాత్మిక భావాలు పెంపొందించే దిశగా విద్యార్థులందరికీ కూడా ఈరోజు నేటి విద్యార్థులు రేపటి భావితర పౌరులు, సమాజ నిర్దేశకులు, మీరందరూ కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఒక ఉన్నత స్థానం చేరుకోవడానికి ఈరోజు ఒక మంచి పునాది వేయడానికి రామకృష్ణ సేవా సమితి ఒక మంచి కార్యక్రమానికి నాంది పలకని చెప్పేసి మీ అందరి తరఫున రామకృష్ణ సేవా సమితి వారికి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బద్వేలు పురపాలక సంఘం సంబంధించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారు నరసింహారెడ్డి సార్కి, మరియు నాగభూషణం కళాశాల కరస్పాండెంట్ సాయి అన్నకి, అదేవిధంగా రిటైర్డ్ డిఎంహెచ్ఓ అయినటువంటి మార్కారెడ్డి సార్కి, మరియు మిగతా సభ్యులకి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయులకు, ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా చాలా మంది విచ్చేసి పిల్లలందరినీ కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగంగా పాల్గొనే విధంగా చేసినందుకు ఉపాధ్యాయులకు, కమిటీ సభ్యులకు, ప్రతి ఒక్కరికి, పేరెంట్స్కి అందరికీ కూడా స్వాగత సుమాంజలు తెలియజేస్తూ మా నిశ్శబ్దంగా ప్లీజ్. ఈరోజు ముఖ్యంగా విద్యార్థులందరూ కూడా రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులు 6వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు విద్యార్థులందరూ కూడా రావడం జరిగింది. ఒక 5 సంవత్సరాల తర్వాత మీరు 10th class అయిపోయినాక ఒక 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్, ఒక 3 సంవత్సరాలు డిగ్రీ, అంటే దాదాపు 5 నుంచి 6 సంవత్సరాలు మీరు చదివే అవకాశం ఉంటుంది, చదివే కాలం ఉంటుంది. ఈ 6 సంవత్సరాల తర్వాత మీరు భవిష్యత్తులో 2030 సంవత్సరంలోనో, 31లోనో, 32లోనో ఏ స్థాయిలో ఉండాలా? ఈరోజు విద్యార్థులుగా మీరందరూ కూడా చదువుకుంటున్నారు. చదువుకొని ఒక లక్ష్యం పెట్టుకొని, ఒక టార్గెట్ పెట్టుకొని రేపు భవిష్యత్తులో మీరు డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, ఒక అధికారి, ఒక ఆఫీసర్ కావాలన్నా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నా, ఒక పోలీస్ ఆఫీసర్ కావాలన్నా అనేది ఒక లక్ష్యం, ఒక టార్గెట్ ఉండాలా? ఉండాలి లేదా? ఆ విధంగా ఒక గోల్, ఒక లక్ష్యం, ఒక టార్గెట్ ఉంటేనే మీరు భవిష్యత్తులో ఆ దిశగా ప్రయాణించడానికి, ఆ దిశగా మీరందరూ కూడా ఉన్నత స్థానం చేరుకోవడానికి మీకు అందరికీ కూడా మనసులో ఒక బీజం ఏర్పడాల, మనసులో ఒక లక్ష్యం, ఒక కోరిక, ఒక టార్గెట్ ఏర్పడాల. అవునా కదా?